ప్రజల ఆరోగ్యంతో ప్రముఖ కూల్ డ్రింక్ కంపెనీలు చెలగాటమాడుతున్నాయి. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో చోటు చేసుకున్న ఈ ఘటనే ఇందుకు నిదర్శనం. వివరాల్లోకి వెళితే, డోన్ పట్టణం శ్రీనివాస్ నగర్ కాలనీలోని కిరాణా షాప్లో ఈ నెల ఇరవై ఐదున ఓ వినియోగదారుడు ఇరవై రెండు రూపాయలు పెట్టి థమ్స్అప్ బాటిల్ కొనుగోలు చేశారు. అయితే ఆ సీల్ తీయని బాటిల్లో కీటకం ఉండటాన్ని గమనించి షాక్కు గురయ్యారు. ఈ విషయం మీడియా ద్వారా వెలుగులోకి రావటంతో జిల్లా ఫుడ్ ఇన్‌స్పెక్టర్ షేక్ కాసిం వలీ సోమవారం డోన్ చేరుకున్నారు. సదరు కిరాణా షాపును మరియు కూల్ డ్రింక్ ఏజెన్సీని సందర్శించి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఆ కీటకం ఉన్న బాటిల్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనిపై పూర్తిస్థాయి నివేదికను తయారు చేసి బాటిల్తో సహా ఉన్నతాధికారులకు పంపిస్తామని ఫుడ్ ఇన్‌స్పెక్టర్ తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సంబంధిత కంపెనీపై చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
బ్రో, దీంట్లో థమ్స్అప్లో కీటకం వచ్చిందని అంటున్నారు సార్. మీరు దాని గురించి ఈరోజు డోన్కి వచ్చిన అంటారు, దాని గురించి చెప్పండి సార్.
ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై తేదీన ఏం పేరు, ఇంద్రకిషోర్ అనే వినియోగదారుడు థమ్స్అప్ బాటిళ్ళు ఓ కిరాణా షాప్లో కొన్నాడు. ఆయన కొనేటప్పుడు కూడా పేటిఎం ద్వారా ఇరవై రెండు రూపాయలు చెల్లించి కొన్నాడు. అందులో పురుగు ఉందని, అందువల్ల ఆ బాటిల్ తాగకుండా అట్నే ఉంచి, దీనిపైన అది ఆ న్యూస్ మీడియా ద్వారా నంద్యాల జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వాళ్ళకి తెలిసింది. ఆ కథనాన్ని ఆధారంగా చేసుకొని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ నంద్యాల షేక్ కాసిం అలీ వారు మరియు వారి ఆఫీస్ సిబ్బంది ఏ రాముడితో కలిసి నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో శ్రీనివాస్ నగర్ ఉన్న కిరాణా షాపులను సందర్శించి దాని యొక్క థమ్స్అప్ బాటిల్లో వచ్చిన చిన్న పురుగు గురించి విచారించగా వాళ్ళు మేము ఫలానా శ్రీ సాయి ఏజెన్సీ నుంచి తీసుకొని వచ్చినాము అని చెప్పారు. వాళ్ళు అది ఏమ్మా అమ్మేటప్పుడు పురుగు గురించి చూసారంటే వాళ్ళు చూడలేదు, అలాగే అమ్మామని తెలిపినారు. అందువలన ఏజెన్సీ ద్వారా ఏజెన్సీ అతను కూడా అది కేసులో వచ్చింది కాబట్టి నేను కూడా చూడలేదు, కేసు కేసు అమ్మినానని తెలిపినారు. ఆ యొక్క మన వినియోగదారు నుంచి థమ్స్అప్ బాటిల్ను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వారు తీసుకొని దీనిపై case F S S I Act two thousand six చట్ట ప్రకారం కేసు నమోదు చేస్తామని తెలిపి ఆ టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ను తీసుకొని వెళ్ళారు.
సార్, డోన్లో గతంలో ఏమైనా ఇట్లా ఈ విధంగా వచ్చినా సార్?
డోన్లో ఇంతవరకు కూల్ డ్రింక్స్ పైన ఎటువంటివి రాలేదు.